మన తెల తెలంగాణ చేసుకున్నాం చేసుకున్నాం నడుపుకున్నాం ఏడు ఎనిమిది ఏళ్ళు మంచి నీళ్ళ బాధ పూర్తిగా తీర్చుకున్నాం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా నీళ్ళు ప్రతి ఇంట్లో నల్ల పెట్టి ఇచ్చుకున్నాం తెలంగాణ వస్తే లాభం మా ప్రజలకు కొన్ని మౌలికమైన బాధలు పోవాలి కొన్ని అవస్థలు తీరాలని చెప్పి మిషన్ భగీరథ కావచ్చు మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట దినాలు వస్తాయి చెడు గడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్ప మానికరానికి గెలిపించింది కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో నేను కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళీ వరకు ఇల్లు కలిపి వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ అంటారు దళిత బంధుకు జైభీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన నేను ఏమో మిగింది సంగతి ఎంతో చూద్దామని ఆయన తటే వేశారు ఏజెంట్ ఇరికపోయారు బా బాయిల పడ్డరు అయిపోయాయి ఉన్నాయని వీక్ అయిపోయి మళ్ళా మొదటికి వచ్చా కైలాసం వాడలో పెద్ద పంపించినట్టు మింగి మళ్ళీ మళ్ళ అంతేకాదా గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది ఇద్దరు తువకొచ్చిన రైతులు ఇంత ముఖం తెలివి అవుతుండ్రీ ఇంకా బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన పోయిన ఇప్పుడు గంగర కలిసిపోయింది ఇప్పుడు వాడు ఇచ్చాడో ఇవడో భగవంతుని కనుక ఇచ్చినా కూడా మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కడుపు నిండా ప్రేమ ఇచ్చేది ఇట్లే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని అని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు రైతుబంధు ఆపలే అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా నుండి రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూమి ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలు ఇయ్యం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోనట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లేసుకునే తప్ప ముస్లింలకు మనం చేసిన ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అన్న అందరిని కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు గలు మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఇది ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏం మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైకాలం మీకు ఏం అవుతుందో మార్చి చెప్పిల్ ఏమవుతుందో ఇంకా ఇక్కడ కరెంటు కోతలు మోపైనాయి ఇటు నీళ్ళు సరిగొతలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీసడితే వాళ్ళని పోలీస్ నిలబట్టియడం ఇదేనా రాజ్యం ఇట్లే ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తీసుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు నింపడబడ్డం మెదక్లో ఇవితల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఉండే నారాయణ కేట జైర్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ఇక్కడ ఏదైతే మలన్న సాగర్ ఘట్టమో యాభై టీఎంసీలతోని దీనికే లింకు చేసి సింగూరు నింపేటట్టు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసమేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండు తాలూకాలకు రెండిటి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చినట్టు ఎకరాల నీళ్ళెస్టేట్ పెట్టుకున్నాం టెండర్లు పెంచిన పనులు స్టార్ట్ అయినాయి గుర్తిదారులు వచ్చిండ్రు పనులు మొదలుపెట్టారు ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిమూతల పథకాలు ఎందుకు నిలిపేసింది ఎవరి కోసం నిలిపేసినట్టు నేను హరీష్ రావుకు చెప్తున్నా మీరు రెండు తాలూకాల ప్రజలను కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి పోరాటం చేయాలి తప్పదు కదా కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాన్ని కొట్లాడినంటే ప్రజలు విజృంభించాలి అయితేనే నీళ్ళు వస్తాయి సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వస్తే పాటలు పడితే మనం బతుకుతాం అంతే కదా ఆందోళన వస్తాయి దాంట్లో సంగమేశ్వర బసవేశ్వర ఆందోళన కూడా ఉంది సింగూరు కాక సింగూరు మీది ప్రాంతానికి వచ్చేదంతా కూడా దాదాపు ఆ డెబ్బై ఎనభై వేల ఎకరాల ఆందోళన కూడా ఉంది సో అంత మంచి ప్రాజెక్ట్ ఇవ్వాలి కాంగ్రెస్ ఎందుకు ఆపింది ఓ మినిస్టర్ ఆయన అందులో మరి ఆయన ఏం చేస్తున్నట్టు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు పది మందికి మెయిల్ చేయడానికా తమాషా చేయడానిక డ్రామా కాదు కదా కాబట్టి మనం వీళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా వాటిని సాధించాలంటే పోరాటానికి సిద్ధం కావాలి ఒప్పుకోట్టినా మనం మనం ఒప్పుకోట్టింది ఇప్పుడు ఏడాది పద్నాలుగు నెలలు అవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి మనం ముందే అంటే మనం కన్నేరి అందరు ఇంకోటి అందరు ఓపిక పెట్టిన ఇప్పుడు వాళ్ళు ఇక కుయ్యలేదు కుట్టుకోలేదు ఏం లేదు మాటనే లేదు అంటే మనం కొట్లాడ చేయాలి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి సంగమేశ్వర బసవేశ్వర సాధించాలి అటువంటి అవసరం ఏర్పడితే పోరాటాన్ని నేను కూడా మీతో పాడుస్తాను మనం చేసాము తప్పదు మరి మనకి ఏం చేస్తాం మంచి మాట మంచి మాట చెడ్డ మాట చెడ్డ మాట అంతే కదా పోరాటం నివదయాల్సిందే మీ ఎమ్మెల్యే మాణిక్యరావు నాయకత్వంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే భూపాల నాయకత్వంలో మీ జిల్లా నాయకుడు హరీష్ నాయకత్వంలో ఖచ్చితంగా దీని పోరాటానికి మీరు బాటలు ఏర్పాటు చేయండి మొత్తం యావత్ జిల్లా కూడా మీతో కలిసి వస్తుంది అందరు నాయకులు వస్తారు అందరు కూడా ఉంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మీతో పాటు ఉంటారు అందరం కలిసి కొట్లాడి తప్ప రాదు అయితే ఈ కొట్లాట మనకు తప్పదు ఎవలకు బిఆర్ఎస్ వాళ్ళకు ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సాధించినాం తెచ్చిన తెలంగాణను లైన్లో పెట్టినాం మనం మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చి మళ్ళీ నాశనం పడుతున్నారు అంతే కదా మళ్ళీ దీన్ని కాపాడాలంటే ఎవడు కాపాడో మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లోకి రావాలి అందరూ మంచిగా ఉండాలి ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మనోళ్లే అందరు బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టాడాడు ఎవరితో కాదు అది అవధాల పంచాంగం మళ్ళీ మనమే కొట్టాడాల అంతేనా పక్క మాట నైది కొట్టాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్టాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అన్న రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలే కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలలో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి వల్ల ఓడోడిగా ఉనుకమిదురు మీద వల్ల దునుకులాడుతుంటు అంతే కదా ఎందుకు వారికి దాని కూడా ఏమేమో మాట్లాడుతున్నాం సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం ఇక చూద్దాం ఎక్కడ దాకా చేస్తారో వీళ్ళ కథ ఏందో చూద్దాము మనందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం వేసి రానే పన్నది బస్సు వేసి రానే పన్నది పాలమూరు ఉత్పేతల పథకం ఆన్యాయ పడినది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి అంత దూరమే ఉండదు తెలంగాణ శక్తి అంతా మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనకు సిద్ధంగా ఉండాలి కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై లక్షల కాల్లేడు ఒక్కని బాధగా ఉంది వచ్చారు హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లింలు వచ్చారు సాఫ్లాసి అంటే మీరే కరోబారే సార్ మీర కారోబారే హోటల్ బియే సత్తరా గిరిగా హరి కోయి పూచ హ వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడిని ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన్ను పోయినాయి మసానం అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు నేను నాలుగు కోట్ల ఆశ అనుకుంటుండే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోవడం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళని ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో మస్తుగా చూసిన యాభై ఏళ్ళలో పార్టీలు గెలుతాయి కొడతాయి ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అని అంత కోపం ఒక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకు వచ్చింది వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అయితే మనిషి తెలిసే పారబడి అవచ్చు కూడా లంగత దీన్ని పామ్ హౌస్ మనం మన బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెచ్చిపోతున్నాయి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతుందే చెప్తున్నా వీళ్ళ తెలియతక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చికు వే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన నేను చెప్పి చేసుకుంటూ పోయిన ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేసాం ఇలా ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమితాడు కాదు ఇంకొని ఇస్తారా ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలకే కష్టమైతే ఉంటుండ్రు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరకలు పైసలు మీరు చూస్తాను కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీరు ఇవాళ ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది బీఆర్ఎస్ పార్టీ ఆషా మాసిగా ఏదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకుల మిత్రుల్లో ఉన్నారని నాకు ఇంతకుముందు హరీష్ చెప్పినాడు అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకుల పల్లెకి వచ్చిన ఆ ఏడాకుల చెరువు ఇవాళ పడుచుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది మనకు అధికారం లేకపోవడము పదవులు లేకపోవడము రాజకీయాల కోసమో పుట్టిన పార్టీ ఇది మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చినారు మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు జహీదరాబాద్ నుంచి చెప్తున్నారు కాబట్టి నేను ఉద్యమానికి ఇక పోవాలి ఇక తప్పదు తెలంగాణ అయితే తప్ప ఈ గడ్డకు విముక్తి రాదు ఈ రైతులు బాగుపడరు ఖచ్చితంగా ఆరు నూరైనా తేల్చుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినాయి నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది ఇక గవర్నమెంట్ ఇళ్ళలో మనం ఉండద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారా హిల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నాను కొన్ని డబ్బులు మిగిలి ఉండే మిగిలితే భూమి కొందామంటే ఒక ఆయన కలిసింది నాకు వాళ్ళు కలిసిన ఆయన కాలేస్తే ఆయన గోపాలకృష్ణ రెడ్డి అని నా దోస్తుండే ఎక్కడ పోయినామంటే ఇట్లా ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పి కొన్ని డబ్బుల్ని భూమి కొనుక్కోవాలంటే ఏ నెల్లూరు ఆయన ఒక ఆయన ఉన్నాడు నేను రేపు చెప్తాను ఇద్దరికి వస్తాడు ఆయన తీసుకుపోయి నీకు భూములు చూపెట్టాడు అని ఎవరు నెల్లూరు ఆయన సరే రాని చూద్దామని నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరి బయలుదేరిన తర్వాత చక్కగా నారాయణకేడి దాకా పోవాలి సార్ అని సరే మంచిది పా అని చెప్పి సదాశివపేట కన్నా ముందు నుంచి చూపెట్ తిని నాకు సదాశివపేట కన్నా జర ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయన అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందల ఎకరాలు ఇక ఆయన నుంచి ముందు పోతుంటే ఇక ఇది పలానది ఇది పలానది ఇది పలానది చెప్పుకుంటూ చెప్పుకుంటా జైదాబాద్ టౌన్కి వచ్చింది వచ్చిన తర్వాత కొంచెం మన ఇక్కడ మగుడంపల్లి మండలైందేమో ఆడదిక్కు తీసుకొని పోయింది కొంచెం అప్పుడు జైరాబాద్ మండలి ఉండేది తీసుకొని పోయి చూపించండి ఇవన్నీ పలాంది ఫలాంది అందులో ఒక్కంది కూడా మన తెలంగాణలో పిల్లది అన్ని ఆంధ్రలో పేరు సరే ఇంకేం చూపెడుతున్నాడు నేను ఇంకా చాలా ఉన్నాయి సార్ ఇది కూడా పోవాలి నాకు అర్థమవుతుంది కదా తెలుస్తుంది కదా అని చెప్పి సరే వాళ్ళద్దు బాయిసాబు ఇక రేపు తిరుగుదామని చెప్పి తెల్లారు మళ్ళీ తీసుకొని పోయి ఇక పోయి అటు నారాయణ దిక్కు చాలా దూరం పోయినాం మన బీదర్ రోడ్ పోయి పోతాం కదా అటు చాలా దూరం పోతే ఈనదిగా అరవై ఎకరాలు నన్ను దొరకపోయినా అలా చెరుకు పెడుతున్నారు జరిగి మళ్ళీ మోగడంపల్లి విద్యుత్ జైరాబాద్ రోజుల మండలం తీసుకొచ్చి వచ్చిన మన గుట్ట ఉంటుంది కదా అసలు మట్టి గుట్ట ఎక్కించి నిలబడితే మొత్తం కనబడుతున్నాయి ఇట్లా మామిడి తోటలు ఫామ్ అలా చూపెడుతుంది ఇదే వాళ్ళ ఇది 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 గారి దండి మూడు వందల ఎకరాలు ఇది పలానా అన్ని ఆంధ్రలో పేలే మన న్యూస్ నియోజకవర్గంలో కూడా నారాయణకే నియోజకవర్గంలో కూడా అవి చూసిన తర్వాత నేను రాత్రి హైదరాబాద్ వచ్చిన తర్వాత మిత్రులతో మాట్లాడింది ఇక ఉన్న తెలంగాణ ఇప్పటికే పోయింది ఆరు నూరైనా సరే తెలంగాణ కావాల్సిందిగా పోయినా సరే కొట్టాలని చెప్పి జైరాబాద్ నారాయణ కేడ్ వచ్చిన తర్వాతనే ఇంకింత బలమైన నిర్ణయం తీసుకొని మొండిగా పోరాటానికి పోయినాం ఇంకో విషయం కూడా మీకు నేను చెప్పాలి అయితే ఇతరులు వచ్చి తెలంగాణ భూములు ఆక్రమించడానికి తెలంగాణ ఉద్యోగాలు కొట్టేయడానికి తెలంగాణ నీళ్లు మలుక్కొని పోవడానికి ఎవరు కారణం దీనికి దయచేసి బాగా ఆలోచన చేయాలి నేను చెప్పేది వట్టి ముచ్చట కాదు మీరు వచ్చిన వాళ్ళు కూడా వట్టి కాదు ఎందుకు జరిగింది అరవై ఏళ్ళు తెలంగాణతోని ఈ పరాశకాలు ఎవరు ఆజ్ఞుడు ఎవడు దీని కారకులు ఇవ్వరు ఇది చాలా ముఖ్యమైన విషయం దయచేసి నేను చెప్పేది వినాలి మీరు వెళ్ళిన తర్వాత మేమే గ్రామాలలో చర్చ కూడా పెట్టాలని కోరుతున్నాను తెలంగాణ ఆగమైపోవద్దు కదా నవ్వుట ముందు జారిపడద్దు కదా మనకు కూడా చీమ నెత్తురు పౌరుషం ఉండాలి కదా ఏం జరిగింది ఎవడు ఈ నాశనం పట్టించిన ఎవడు కాదు కాదు మన తెలంగాణ వల్లే సింపుల్ ముచ్చ కదా దోపిడీ చేద్దామని వచ్చినప్పుడు ఎప్పుడు దోపిడీదారుడే కానీ సర్ది సర్దిగట్టిన వాడు నేను ఉద్యమంలో చెప్పే కదా కత్తి ఆంధ్ర ఉంది కానీ పొడిచేటోడు తెలంగాణ ఉండే వాస్తవం చెప్తున్నాను మీకు ఆ కూడా అదే కథ తెలంగాణలో గట్టిగా ఉంటే ఉన్న కాంగ్రెస్ నాయకులు లేదు సమస్య లేదు మాదేమి ఉంటామంటే ఎందుకు గడుపుది ఆంధ్రతోని ఏమక్క రేపు పడుతుండే మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము బలహీనతనే మనల్ని జబర్దస్తి వంశపై ఆంధ్ర కలిపించు ఆ గోస అరవై ఏళ్ళు అనుభవించినాం మనం ఏం గోస అది నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంట్కి ఏం గోస పడ్డం ఏం పరాస్కల్ ఆడడు మనతోని ఎవరు బట్టలు ఆడేయాలంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు జోకులు మన మీద ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడు మనం లంచాలిచ్చు